శబరి ఒక పర్వత ప్రాంతంలో నివసించే గిరిజన స్త్రీ. చిన్నప్పటి నుంచి ఆమెకు భగవంతుడంటే అపారమైన భక్తి. తన గురువు మాట విని భగవంతుడు తన ఇంటికే వచ్చి దర్శనం ఇస్తాడన్న ఆశతో శబరి ఎన్నేళ్లుగానో తపస్సు చేసింది. ప్రతిరోజు ఆమె చుట్టుపక్కల ఉన్న పండ్లు సేకరించి వాటిని రుచి చూసి మధురమైనవే భగవంతునికి సమర్పించేది. ఆమెకు తెలుసు, నాకు ఏమీ తెలియకపోయినా నా హృదయం భక్తితో నిండినప్పుడు భగవంతుడు తప్పక వస్తాడు అని. ఒకరోజు శ్రీరాముడు, లక్ష్మణుడు సీతామాతను వెతుకుతూ అరణ్యానికి వచ్చారు. ఆ సమయంలో శబరి తన చిన్న కుటీర్లో తపస్సు చేస్తూ ఉంది. భగవంతుడు తన ఆశ్రమం ముందుకు వచ్చినప్పుడు ఆమె కన్నీళ్లతో ఆనందపడి నేలపై నమస్కరించి, ప్రభూ, మీరు వచ్చారు అని పిలిచింది. శ్రీరాముడు ఆ ప్రేమ, ఆ నిస్వార్థ భక్తిని చూసి సంతోషించాడు. శబరి అందించిన పండ్లు రుచిచూసి, భక్తి అనే అమృతానికి ముందు ఈ పండ్ల మాధుర్యం లెక్కే కాదు అన్నాడు. తర్వాత శబరిని పరమపదానికి చేర్చాడు. ఈ కథ మనకు చెప్తుంది, దైవం మన హృదయంలో ఉన్న భక్తి, నిజమైన ప్రేమకే వస్తాడు. జాతి, స్థితి, స్థానం కాదు, నిష్కపటమైన మనసే దైవానికి ప్రియమైనది.
ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.